Vijayawada Ajit Singh Nagar పరిధిలోని అనేక కాలనీలోని ఇప్పటికీ వరద ఉధృతి తగ్గలేదు. కొన్ని చోట్ల ఇళ్లలోకి వచ్చినా నీరు వెనక్కి తగ్గినా వీధులు కాల్వలోనే ఉన్నాయి. అధిక శాతం జనం ఇళ్లలోనే ఉంటున్నారు. కొత్త రాజరాజేశ్వరిపేటలోని పేదలు నివసించే కాలనీలోని మోకాలు లోతు ఇంకా నీరుంది. అపార్ట్మెంట్లు, దుకాణ సముదాయాలు చుట్టూ వరద చేరి బయటకు రాలేకపోతున్నారు. చాలా కుటుంబాలు గ్రౌండ్ ఫ్లోర్లో ఖాళీ చేసి పై అంతస్తుల్లో ఉంటున్నారు. పునరావాస కేంద్రాలకు తరలించేందుకు ఎన్డీఆర్ఎఫ్, పోలీసులు ప్రయత్నిస్తున్నా ఇళ్లలో నుంచి బయటకు రావడం లేదు. సుందరయ్య నగర్, రాజీవ్ నగర్, హూడా కాలనీ, నందమూరి నగర్, కొత్త రాజరాజేశ్వరిపేట, భారత్ మాతా కాలనీ, కండ్రిక, పాయకరావుపురం, డాబా కొట్టు సెంటర్ తదితర ప్రాంతాల్లోని ముంపు తీవ్రత తగ్గలేదు. తుమ్మినా దుర్గానగర్ నుంచి కొత్త రాజేశ్వరిపేట మార్గంలో ట్రాక్టర్లు, ప్రొక్లేన్లు, లారీలపై తప్ప ద్విచక్ర వాహనాలపై వెళ్లే పరిస్థితి లేదు. అజిత్ సింగ్ నగర్లోని కొన్ని కాలనీలకు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు ట్రాక్టర్లు, పొక్లేన్లు వంటి పెద్ద వాహనాల్లోనే వెళ్తున్నారు. బాధితుల విజ్ఞప్తులపై కాలనీలోని చివరి ప్రాంతాలకు ప్రత్యేక వాహనాల్లోనే చేరుకుంటున్నారు. ప్రతికూల వాతావరణ పరిస్థితులున్నా ప్రజలను రక్షించేందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. కొత్త రాజరాజేశ్వరిపేటలోని పశువులు, జంతువులు, మృత కళేబరాలను తరలించడానికి కర్నూలు జిల్లా ఆదోని మున్సిపాలిటీ నుంచి వచ్చిన పారిశుద్ధ్య సిబ్బంది జేసీబీపై వెళ్లాల్సి వచ్చింది.
बात करते आप, बात करते आप।
అజిత్ సింగ్ నగర్ ప్రధాన రహదారితో సహా పలు కాలనీలు కూడలిలోని ఆహార పొట్లాలు, నీళ్ల బాటిళ్లు, మజ్జిగ ప్యాకెట్లతో వచ్చిన వాహనాలు బారులు తీరుతున్నాయి. ప్రభుత్వ సిబ్బంది దాతలు అడిగిన వారందరికీ కాదనకుండా అందిస్తున్నారు. బాగా ముంపులో ఉన్న లోపల కాలనీలోకి వాహనాలు వెళ్లలేకపోతున్నాయి.
Vijayawada Ajit Singh నగర్లోని పరిధిలోని అనేక కాలనీలోని ఇప్పటి వరకు వరద ఉధృతి తగ్గలేదు. కొన్ని చోట్ల ఇళ్లలోకి వచ్చిన నీరు వెనక్కి తగ్గిన వీధులు కాలువల్లోనే ఉన్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సౌజన్య, ప్రస్తుతం బుడమేరు వద్ద ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్ ఇంకా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే ప్రస్తుతం బుడమేరు పరివాహక ప్రాంతంలో సహాయక చర్యలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే ఎవరైతే వరద బాధితులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మెడిసిన్స్ ఇవ్వటం, నిత్యావసరాలు ఇవ్వటం, ఇతరత్ర సహాయక చర్యలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి వ్యాన్స్లో ఆహార పదార్థాలను అందించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే బుడమేరు పరివాహక ప్రాంతం, బుడమేరు వంతెన దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్, వరద బాధితులు ఎవరైతే తమకి ఆహారం కావాలి, వాటర్ కావాలి, మెడిసిన్ కావాలి, వాళ్ళందరూ కూడా ప్రస్తుతం వాటిని అందుకునేందుకు ప్రస్తుత క్యూ లైన్లో నుంచోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇంకోవైపు బుడమేరుకి సంబంధించినటువంటి ప్రవాహం, బుడమేరుకు సంబంధించినటువంటి ప్రవాహం ఏ స్థాయిలో ఇంకా కొనసాగుతుంది అనేది కూడా ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. బుడమేరు ఉధృతి ఏ స్థాయిలో జరుగుతుంది, బుడమేరు రైలు వంతెన కింద నుంచి, రైలు వంతెన కింద నుంచి జరుగుతున్నటువంటి ప్రవాహానికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇందులో భాగంగానే బుడమేరుకు సంబంధించి సహాయక శిబిరాలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన మహిళలు, అదేవిధంగా చిన్నపిల్లలు కూడా ఇప్పుడు సహాయక చర్యలు, సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి అంశానికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహాయక చర్యలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రభుత్వం దృష్టి సారించింది. ఏదైతే నిత్యావసరాలు ఉన్నాయో నిత్యావసరాలకు సంబంధించినటువంటి అంశం, నిత్యావసరాలు పంపిణీ చేసేటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రత్యేకమైనటువంటి మోటార్లు వేసింది. ఆ వాటర్నంతా కూడా దిగువ ప్రాంతానికి తరలించేటువంటి ప్రయత్నంలో భాగంగా భారీ మోటార్లను వినియోగించి ప్రస్తుతం అయితే బుడమేరుకు సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి ఉధృతికి సంబంధించినటువంటి అంశం చూస్తున్నాం. ఏ స్థాయిలో బుడమేరుకు సంబంధించినటువంటి పరివాహక ప్రాంతం, బుడమేరు ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళాలన్నా కానీ, మధురా నగర్ ప్రాంతానికి వెళ్ళాలన్నా కానీ, రామకృష్ణపురంకి వెళ్ళాలన్నా కానీ ఇదే ప్రధానమైనటువంటి రహదారి ఉంటుంది. ఇలాంటి రహదారికి సంబంధించినంత వరకు కూడా రైల్వే ట్రాక్కి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ నిన్నటి వరకు కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కొంతమేర 2 అంగుళాల వరకు కూడా బుడమేరుకు సంబంధించినటువంటి వరద ఉధృతి తగ్గినట్టుగా మనకి అక్కడ ఉన్నటువంటి పిల్లర్స్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. అయితే ఇది ఇంకా స్టేబుల్గా ఉండి ఇది ఇంకా కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో వీటిని దృష్టిలో పెట్టుకొని యంత్రాంగం మొత్తం కూడా ప్రస్తుతం ఏర్పాట్లు చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి ముంపు ప్రాంతాలకు సంబంధించి, ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్కి సంబంధించి ఇక్కడ ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రవాణా సౌకర్యం లేదు, రాకపోకలకు సంబంధించినటువంటి ఇబ్బంది కూడా ఉంటుంది. వీళ్ళందరూ కూడా ప్రస్తుతం అయితే పూర్తిగా నిర్వాసితులు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకునేటువంటి చర్యలు చేపడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్కి సంబంధించినంత వరకు కూడా రైల్వే ట్రాక్ సంబంధించి రైల్వే ట్రాక్ని దాటుకొని వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. వీటన్నిటిని కూడా కొంతవరకు కూడా కట్టలు వేశారు. కట్టలు వేసి అక్కడ ఉన్నటువంటి సహాయక చర్యలకు సంబంధించి, రక్షణ చర్యలకు సంబంధించినటువంటి పరిస్థితి. ఇక్కడ ఇంత భారీ స్థాయిలో కట్టలు వేసి రక్షణ చర్యలు చేపట్టారు కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా రామకృష్ణాపురంకి వెళ్ళేటువంటి రహదారి, మధురానగర్కి వెళ్ళేటువంటి రహదారికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. రైల్వే ట్రాక్ని ఆనుకొని జరుగుతున్నటువంటి నీటి ప్రవాహం, బుడమేరుకు సంబంధించినటువంటి నీటి ప్రవాహంలో ఎవరికి ప్రాణ నష్టం, ప్రధానంగా ప్రాణ నష్టానికి సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారుతుంది కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అనేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రభుత్వం రక్షణ చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ప్రస్తుతం సింగ్నగర్ ఫ్లైఓవర్కి సంబంధించి సింగ్నగర్ ఫ్లైఓవర్ ప్రాంతం దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి మధురానగర్ రైల్వే ట్రాక్కి సంబంధించి ఇక్కడే నుంచి బుడమేరుకు సంబంధించినటువంటి పరివాహక ప్రాంతం మరింతగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడే లోతట్టు ప్రాంతం, ఎందుకంటే రైల్వే ట్రాక్ ఉంది కాబట్టి రైల్వే ట్రాక్ సంబంధించినంత వరకు కూడా దిగువగా ఉన్నటువంటి ప్రాంతం లోతట్టు ప్రాంతం. లోతట్టు ప్రాంతానికి సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం అనుసరించినటువంటి ముందు చూపుతో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేయటం, వాళ్ళందరికీ కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించడం, వారిలో ధైర్యం నింపేటువంటి ప్రయత్నం చేయటం. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ బుడమేరుకు సంబంధించినటువంటి వరద ఉధృతి ఏ స్థాయిలో జరుగుతుంది, ఎంత ఒత్తిడిలో, ఎంత స్పీడ్గా బుడమేరుకు సంబంధించినటువంటి వరద నీరు ఖమ్మం జిల్లా నుంచి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలోకి ఎంటర్ అయిన తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం బుడమేరుకు సంబంధించినటువంటి అంశమే చాలా హాట్ టాపిక్గా మారింది. సో వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకున్నటువంటి నేపథ్యంలో గతంలోనే ప్రత్యేకంగా బుడమేరు ముంపుకి సంబంధించినటువంటి అంశం ప్రత్యేకమైనటువంటి సీరియస్ అయినటువంటి పరిస్థితుంది. కానీ ఇప్పుడు బుడమేరు వరద ఉధృతి భారీగా పెరిగినటువంటి నేపథ్యంలో అక్కడ పిల్లర్స్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ కనుక మనం పరిశీలిస్తే నిన్న ఉన్నటువంటి వాటర్ మార్కింగు, ఈ రోజు ప్రవహిస్తున్నటువంటి వాటర్ ఎలాంటి వ్యత్యాసం ఉంది, ఎంతటి వ్యత్యాసం ఉందనేది కూడా మనకి క్లియర్గా తెలుస్తుంది. అంటే బుడమేరుకు సంబంధించినంత వరకు కూడా బుడమేరు వరద తీవ్రత, బుడమేరు ప్రవాహానికి సంబంధించినటువంటి ఇష్యూలో ప్రభుత్వం ముందు చూపుతో వ్యవహరించడం వలన జరిగినటువంటి నష్టాన్ని నివారించడం, ఏదైతే ఆస్తి నష్టం అయితే ఎలాగో నివారించలేనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, కానీ ప్రాణ నష్టాలు లేకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎవరైతే రోగులు ఉంటారో, గర్భిణీ మహిళలు ఉంటారో, అనారోగ్యంతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేయడం కూడా ప్రభుత్వానికి ఒక సవాలుగా మారింది. అయినప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా అవసరమైతే తొలిసారిగా వరద సహాయక చర్యల్లో తొలిసారిగా డ్రోన్స్ని ఉపయోగించి 10 కిలోల వెయిట్ వరకు డ్రోన్ మోయగలిగేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఆ 10 కిలోలకు సంబంధించినటువంటి వెయిట్ ఏదైతే ఉందో ఆ వెయిట్ ద్వారా ఈ వంతెనలన్నింటినీ కూడా దాటుకొని అక్కడ అవతల వైపు ఉన్నటువంటి బిల్డింగ్స్ పైన ఉన్నటువంటి నివాసితులు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళందరికీ కూడా సహాయక చర్యలు అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ఇప్పటికీ కూడా బుడమేరు వరద తీవ్రతకు సంబంధించి, బుడమేరు వరద పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం దృష్టి సారించినట్టుగా కనిపిస్తుంది. అందులో ఇప్పుడు బుడమేరుకు సంబంధించినటువంటి బోర్డు ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ రైల్వే ట్రాక్ సంబంధించినంత వరకు కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి సహాయక చర్యలు ఒకవైపు అయితే కనుక ఏదైతే ఆహార పదార్థాలు అందాయో ఆ ఆహార పదార్థాలకు సంబంధించినటువంటి సరఫరాని తీసుకుని వెళ్ళటానికి కూడా చాలా మంది ఇబ్బందులు పడాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వ్యవహారం పైన ప్రభుత్వం దృష్టి సారించినటువంటి పరిస్థితుల్లో బుడమేరు పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి నివాసాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తిగా రెస్క్యూ చేయడం, వాళ్ళందరికీ కూడా పూర్తిగా సహకారాన్ని అందించడం, వాళ్ళకి వైద్యం అందించడం, ముందుగా ప్రాథమికంగా త్రాగునీటికి సంబంధించి త్రాగునీరు చాలా కీలకంగా మారింది. త్రాగడానికి నీళ్లు లేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సో వాటిని దృష్టిలో పెట్టుకొని త్రాగేందుకు నీరు ఇవ్వటం ఒక ఎత్తు అయితే, మంచినీళ్లుతో పాటు అవసరమైనటువంటి మహిళలకి అవసరమైనటువంటి వృద్ధులకి, అదేవిధంగా బాలింతలకి, పిల్లలకి అవసరమైనటువంటి పాలు చాలా అత్యవసరంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వరద సహాయక చర్యలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితుల్లో ఈ బుడమేరుకు సంబంధించినటువంటి నదీ పరివాహక ప్రాంతం పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవస్థలో పడకుండా ఉండేందుకు ప్రభుత్వం సహాయక చర్యలను చేపట్టింది. అందులో భాగంగానే పునరావాస కేంద్రాల వద్ద ఎక్కడైతే బుడమేరు ముంపుకు గురైందో, ఎక్కడైతే బుడమేరుకు సంబంధించినటువంటి నష్టం జరిగినటువంటి సిచ్యువేషన్ ఉందో దాన్ని చూపించడానికి కూడా ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ని క్లియర్ గా మనం చూస్తున్నటువంటి ప్రయత్నం జరుగుతుంది. బుడమేరు పరివాహక ప్రాంతం, బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని నిన్న ఇదే ప్రాంతంలో ముఖ్యమంత్రి కూడా పర్యటించారు. ముఖ్యమంత్రి పర్యటించి బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ కూడా ముఖ్యమంత్రి స్వయంగా పరిశీలించారు. ఇక్కడ ఉన్నటువంటి సీరియస్నెస్ ఎలా ఉందనేది కూడా మనకి ఇప్పుడు క్లియర్ గా అర్థమవుతుంది. Vijayawada నగర పాలక సంస్థ పరిధిలో Vijayawada లిమిట్స్ లో మధురా నగర్, రామకృష్ణాపురం, అజిత్ సింగ్ నగర్ అనేవి ఒక సైడ్గా ఉంటాయి. ఆ సైడ్గా ఉన్నటువంటి నివాసాల మధ్యలో నుంచి బుడమేరుకు సంబంధించినటువంటి పరివాహక ప్రాంతం కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా శాశ్వత ప్రాతిపదికన శాశ్వత పరిష్కారాన్ని చూడాలన్నటువంటి ఒక నిర్ణయానికి వచ్చింది. ఇప్పుడు బుడమేరు గండికి పడినటువంటి ప్రాంతంలో ఆర్మీని రంగంలోకి దింపి అక్కడ సహాయక చర్యలు చేపట్టినటువంటి నేపథ్యం. సో వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి అంశాలపైనే ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది సర్కారు. ఆ తర్వాత శాశ్వత ప్రాతిపదికన శాశ్వతంగా బుడమేరుకు సంబంధించినటువంటి ముంపుకు సంబంధించినటువంటి నివారణ చర్యలు చేపట్టడం, బుడమేరు శాశ్వత ప్రాతిపదికన ఇప్పటికే మాస్టర్ ప్లాన్ కూడా గతంలో టీడీపీ హయాంలోనూ రూపొందించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు వాటిని తిరిగి అమల్లోకి తీసుకురావడం ద్వారా, మాస్టర్ ప్లాన్ని తిరిగి అందుబాటులోకి తీసుకురావడం ద్వారా, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి సంబంధించినటువంటి అంశాలను పరిగణలో తీసుకోవడం ద్వారా బుడమేరు ఇలాంటి ఉపద్రవం, ఇలాంటి ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్ బుడమేరు పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. సో బుడమేరుని కేంద్రంగా చేసుకుని ఒకవైపు, ఇంకోవైపు కృష్ణానది పరివాహక ప్రాంతం, గతంలో కృష్ణానది పరివాహక ప్రాంతం కూడా ముంపుకు గురయ్యేటువంటి సిచ్యువేషన్ మనం చూసాము. అయితే అక్కడ రిటైనింగ్ వాళ్ళు నిర్మాణానికి ప్రభుత్వం చేపట్టింది, అది కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. ముంపుకు సంబంధించి ఏదైతే రక్షణ గోడ ఏదైతే నిర్మాణం జరిగిందో ఆ రక్షణ గోడకు సంబంధించినటువంటి నిర్మాణం జరిగిన తర్వాత కొంతవరకు కూడా ముంపు తగ్గినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఇక్కడ బుడమేరుకు సంబంధించినటువంటి అంశానికి పరిశీలిస్తే కనుక బుడమేరుకు సంబంధించి వరదకు సంబంధించినటువంటి అంశం ఇప్పుడు చాలా కీలకంగా మారింది. ఇక్కడ ఈ వరదకు సంబంధించినటువంటి తీవ్రతని పరిగణలో తీసుకుంటే కొంతవరకు సీరియస్నెస్ ఎంత ఉందనేది కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితులను ఓవర్కమ్ చేసేందుకు ప్రభుత్వం సవాలుగా తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఎందుకంటే కృష్ణానది పరివాహక ప్రాంతంలో రిటైనింగ్ వాల్ నిర్మించారు, అక్కడ కొంతవరకు కూడా ముంపు నివారణకు సంబంధించినటువంటి చర్యలు వచ్చాయి. ఇప్పుడు బుడమేరుకు సంబంధించి ఇంత స్థాయిలో దశాబ్దాలుగా ఇప్పుడు కూడా చూడనటువంటి సిచ్యువేషన్, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు బుడమేరుకు సంబంధించినంత వరకు కూడా జరుగుతున్నటువంటి నష్టానికి సంబంధించి, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, అప్పుడు నివాసాలకు సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ వేరు, ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ జనాభా భారీగా పెరిగినటువంటి పరిస్థితి. సో వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలో తీసుకుంటే కనుక ఇప్పుడు బుడమేరు సమస్య పరిష్కారం అనేది చాలా కీలకంగా మారింది. బుడమేరుకు సంబంధించినటువంటి అంశమే చాలా సీరియస్నెస్ గా మారినటువంటి పరిస్థితి ఉంది. ఈ బుడమేరుకు సంబంధించినటువంటి అంశం పైన మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేసేటువంటి అంశాలపైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. బుడమేరు అనేది అత్యంత అవసరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే నగరపాలక సంస్థకు సంబంధించి జగ్గయ్యపేట మొదలుకొని దిగువన ఉన్నటువంటి కొల్లేరు వరకు కూడా నివాసాలు భారీగా పెరిగిపోయినాయి. ఒకవైపు ఆక్రమణలు కూడా ఉన్నాయి, ఆక్రమణలు కూడా తొలగించాలి. అదేవిధంగా ఉన్నటువంటి నివాసితులకు ముంపు లేకుండా చూడాల్సినటువంటి సిచ్యువేషన్. అయితే ఇక్కడ మరొక విషయం, ఇందాక మంత్రి పార్థసారథితో మాట్లాడినప్పుడు కూడా ఆయన ఇదే విషయం చెప్పారు. ఏదైతే బుడమేరు పరివాహక ప్రాంతంలో బుడమేరు కాలువ ప్రవహిస్తున్నటువంటి ప్రాంతంలో గత 5 ఏళ్లగా కూడా గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం, లాక్ మెయింటెనెన్స్ చేయకపోవడం, పూడిక తీసేటువంటి పనులు కూడా చేయలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడినటువంటి నేపథ్యంలోనే ఈ ఇంత భారీ స్థాయిలో ఆక్రమణలు పెరిగాయి. అదేవిధంగా సిల్టు తీయకపోవడం వల్ల జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో దాని ప్రవాహం ఎక్కువగా ఉండడం, ఇదే సమయంలో భారీగా వర్షం పడటం, రికార్డు స్థాయిలో మిల్లీమీటర్ల వర్షం పడటం, ఇది ఎవరు ఊహించలేనటువంటి సిచ్యువేషన్, ప్రకృతి వైపరీత్యాన్ని ఎవరు ఆపలేనటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి చూస్తే కనుక మానవ తప్పిదాలు కూడా కొన్ని ఉన్నాయి. నిర్వహణ లోపం ఒకవైపు, 5 ఏళ్ల కాలంలో నిర్వహణను కూడా పట్టించుకోలేదు, దీని కారణంగా జరిగిన నష్టం ఒక ఎత్తు అయితే కనుక ఆక్రమణలకు సంబంధించినటువంటి ప్రమాదం కూడా బుడమేరుని ఆనుకొని జరిగింది. అందులో భాగంగానే కృష్ణా జిల్లా అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా జగ్గయ్యపేట దగ్గర ఎంటర్ అయిన తర్వాత నుంచి ఇక్కడ దిగువ ప్రాంతం ఏలూరు, ఉమ్మడి ఏలూరు జిల్లాలో కొల్లేరులో కలిసేంత వరకు కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి దీన్ని స్ట్రీమ్ లైన్ చేసేటువంటి పనిలో భాగంగా ప్రభుత్వం దృష్టి సారించింది. ముందుగా ఇక్కడ సహాయక చర్యలు చేపట్టడం, ఇక్కడ బుడమేరు ఉధృతి తగ్గిన తర్వాత దీనికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ని ఎలా తీసుకోవాలి, శాటిలైట్ పిక్చర్స్ని తీసుకోవాలి, ఆ తర్వాత డ్రోన్ ద్వారా వీటి బుడమేరు పరివాహక ప్రాంతాన్ని కూడా చిత్రీకరిస్తారు. అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్స్ని పరిశీలించిన తర్వాత రాబోయేటువంటి రోజుల్లో బుడమేరుకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టేటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకున్న తర్వాత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలను కూడా చాలా సీరియస్గా ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే సీనియర్ ఇరిగేషన్ అధికారులు కావచ్చు, సీనియర్ ఇరిగేషన్లో నిపుణులైనటువంటి యంత్రాంగంతో కూడా ప్రభుత్వం చర్చలు జరుపుతుంది. సో వీటన్నిటినీ కూడా ఫోకస్ చేసుకుంటూ బుడమేరు ముంపుకు సంబంధించినటువంటి అంశాలపైన, రాకపోకలకు సంబంధించినటువంటి అంశాలు, బుడమేరు ముంపుకు సంబంధించినటువంటి అంశం, వర్షం పడిన తర్వాత ఎంత భారీ స్థాయిలో వర్షం పడినప్పటికీ కూడా వరద నీరు దిగువ ప్రాంతానికి ఈజీగా వెళ్ళిపోతే ముంపు సమస్య నుంచి కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు బుడమేరుకు సంబంధించినటువంటి హైట్ని ఇంకా పెంచాలి అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వాటిని దృష్టిలో పెట్టుకుంటే కనుక బుడమేరుకు సంబంధించినటువంటి రక్షణకు సంబంధించినటువంటి చర్యలు, బుడమేరుకు సంబంధించి డెవలప్మెంట్కి సంబంధించినటువంటి చర్యలు ఏవైతే ఉంటాయో వాటిపైన కూడా ఫోకస్ పెట్టాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం జరుగుతున్నటువంటి బుడమేరు నష్టాన్ని, ఎందుకంటే జనాభా కూడా భారీగా పెరిగింది, చుట్టుపక్కల ఉన్నటువంటి నిర్మాణాలు పెద్ద ఎత్తున నిర్మాణాలు పెరిగాయి. 10 సంవత్సరాల క్రితం ఇక్కడ ఇలాంటి వాతావరణం, ఇలాంటి కన్స్ట్రక్షన్స్, ఇలాంటి నిర్మాణాలు కూడా ఎక్కడ ఉన్నటువంటి దాఖలాలు లేవు. కానీ సింగనగరం, లోనా సెంటర్, రాజరాజేశ్వరిపేట, పాతరాజేశ్వరిపేట, వాంబే కాలనీ, నున్న, నూజివీడు ఈ ప్రాంతాల్లో పెరిగినటువంటి నిర్మాణాలు, ఏలూరు వరకు కూడా పెద్ద ఎత్తున పెరిగినటువంటి నిర్మాణాలు, అటు గన్నవరం నుంచి కూడా పెరిగినటువంటి నిర్మాణాలు. సో వీటన్నిటికీ కూడా ప్రభుత్వం శాశ్వత ప్రాతిపదికన ఒక మాస్టర్ ప్లాన్ ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు బుడమేరుకు సంబంధించినటువంటి సమస్యకు సంబంధించినటువంటి అంశంపైన ఫోకస్ పెట్టినట్టుగా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. అటు గండి పడినటువంటి ప్రాంతంలో ఆర్మీని సైతం రంగంలోకి దింపి గండి పడినటువంటి ప్రాంతాన్ని పోల్చడం ద్వారా ముందుగా వచ్చేటువంటి నష్టాన్ని నివారించి ఆ తర్వాత పూర్తి స్థాయిలో బుడమేరుకు సంబంధించినటువంటి ఆధునికరణకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది.
Thank you Harish.
Budameru వరద సహాయక చర్యల్లో ప్రభుత్వం నిరంతరం పర్యవేక్షిస్తుంది. నిత్యావసరాలను కూడా పంపిణీ చేసేటువంటి క్రమంలో ఈరోజు ఉదయం నుంచి కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిత్యావసరాలను పంపిణీ చేసేటువంటి ప్రక్రియ చాలా వేగంగా జరుగుతుంది. ఉదయం నుంచి కూడా అన్ని ప్రాంతాల్లో కూడా మంత్రి కొలుసు పార్థసారథి సందర్శిస్తున్నారు. అక్కడ బాధితులతో మాట్లాడుతున్నారు. మనతో మాట్లాడేందుకు పార్థసారథి ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా జరుగుతుంది సహాయక చర్యలకు సంబంధించి?
బ్రహ్మాండంగా జరుగుతుంది. అందరి ఇళ్ళకి చూసిన క్లీనింగ్ ఎప్పుడైనా సరే ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా చేసిన విధానం మీరే చూసుంటారు. మరి అన్ని చోట్ల ఎక్కడెక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అయిందో అక్కడికి మోటార్లు తెప్పించడం, మోటార్ల ద్వారా వాటన్నింటినీ కూడా డీవాటర్ చేయటం ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. అదేవిధంగా శానిటేషన్ సిబ్బందిని కూడా దాదాపు 4000 మందిని తీసుకొచ్చి పరిశుభ్రత కోసం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఏరియాలో కూడా మీ ఎదురుగుండా కనపడతా ఉంది ఒక మెడికల్ వ్యాను, మొత్తం కిట్తో సహా డాక్టర్స్ కిట్స్ అన్ని కూడా తీసుకుని వచ్చారు. అన్ని విధాలు కూడా ఫుడ్ కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా అందించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి మరి రేషన్ కూడా గ్రాసరీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వటానికి చర్యలు తీసుకున్నాం. అదేవిధంగా కూరగాయలు అతి తక్కువ ధరకి 2 రూపాయల కిలో, 5 రూపాయల కిలో, 10 రూపాయల కిలో అంటే డిఫరెంట్ వెరైటీస్ని కూడా ప్రజలకి అందిస్తా ఉన్నాము. మరి అన్ని విధాలు కూడా ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా బ్రహ్మాండంగా చేస్తుందని చెప్పేసి మాత్రం చెప్పగలను. మరి సుందరమ్మ దిబ్బ ఇటువంటి ఎక్కడైతే చేరుకోలేని ప్రదేశాలు ఉన్నాయో అక్కడ కూడా ఇప్పుడు నేను అధికారులతో మాట్లాడాను.
డ్రోన్స్తో ఫుడ్ జారవిడ్చాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఈ లోపల కొంతమంది యువకుల్ని సహాయం తీసుకుని కొంత ఫుడ్ చేరేస్తారని ప్రయత్నం చేస్తున్నారు.
బుడమేరు ఇంకా పెరుగుతుందన్నటువంటి ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇదే సమయంలో స్పెక్యులేషన్స్ కూడా వెళ్ళటం వల్ల స్థానికులు కూడా కొంత ఆందోళన పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. దీన్ని ప్రభుత్వం కూడా నియంత్రించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఒకవైపు సహాయక చర్యలు తీసుకుంటేనే ఇలాంటి స్పెక్యులేషన్స్ ద్వారా ప్రజల్లో భయాందోళన కూడా నివారించాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. దీనిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
తప్పకుండా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి మనం చేస్తాను. ఏదైతే ఉధృతంగా వచ్చే పరిస్థితులు ఉన్నాయో అవి వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు కొత్తగా అంటే కొంత పెరగవచ్చు, ఒక అడుగు ఒక అరడుగు పెరగవచ్చు, కానీ దాంతో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒక అడుగు పెరిగినా కూడా ప్రభుత్వం సర్వసిద్ధంగా సర్వసన్నద్ధంగా ఉంది ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొనడానికి, నీటిని తీయడానికి. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంతకు మించి ఈ వచ్చే వరద ఏదైతే ఉందో దాన్ని రెగ్యులేట్ చేస్తానికి కూడా ప్రభుత్వం అన్ని విధాలు కూడా చర్యలు తీసుకుంటా ఉంది. ఆ రెగ్యులేషన్ ద్వారా కూడా సమస్యని నివారించే అవకాశాలు ఉన్నాయి. దానికి తోడు ఇప్పటికీ 4 చోట్ల 3 చోట్ల బ్రీచ్ అయింది. ఏది మన బుడమేరు. దీంట్లో రెండు చోట్ల ఆల్రెడీ బ్రీచ్ని అరెస్ట్ చేయడం జరిగింది, అరికట్టేశాము. ఇంకొకటి బ్రీచ్ ఏదైతే కొద్దిగా కష్టంగా ఉందో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం మాట్లాడి మిలిటరీని కూడా దించడం జరిగింది రాత్రి నుంచి. ఎందుకంటే వాళ్ళు ఇటువంటి కష్టతర నిర్మాణాలని చేయటంలో దిట్టలు కాబట్టి వారిని కూడా తీసుకొచ్చి దాన్ని పూర్తి చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు. అది ఈ రోజు రేపు పూర్తవుతుంది. రేపు పూర్తయినప్పుడు వరద వచ్చినా కూడా దాని ప్రవాహ మార్గంలో అది వెళ్ళిపోతుంది కాబట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ప్రస్తుతం బుడమేరు దగ్గర పరిస్థితి ఎలా ఉంది? ప్రజలకు మీరు ఇచ్చేటువంటి భరోసా ఏంటి? వాళ్ళకి ఇచ్చేటువంటి సందేశం?
ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది. ఇప్పుడు ఏదన్నా ఒక అరడుగు అడుగు పెరిగినా కూడా వచ్చే అంత సమస్య తీవ్రంగా ఉండదు. ఆ వచ్చే వరదను కూడా నియంత్రించడానికి ప్రభుత్వం సర్వసన్నద్ధంగా ఉంది. రెండు, ఇప్పటికే పడిన 3 బ్రీచెస్లో 2 బ్రీచెస్ని అరెస్ట్ అంటే మట్టితో దెబ్బ మన కట్ట కట్టడం జరిగింది. మూడవది ఏదైతే ఉందో మరి మిలిటరీని కూడా తీసుకొచ్చాం కాబట్టి అది కూడా ఈరోజు రేపట్లో అయిపోతుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గత 5 సంవత్సరాల్లో ఈ బుడమేరుని మెయింటెనెన్స్ కానివ్వండి, చెట్లు కానివ్వండి, తూడికాడు కానివ్వండి, లేకపోతే ఏదైతే సిల్టప్ అవుతుందో దాన్ని పూడికి తీయటం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలు చేయకపోవటం మూలంగా కూడా ఈ ఉపద్రవం వచ్చిందని చెప్పేసి నిపుణులందరూ కూడా చెప్తున్నారు. రాబోయే రోజుల్లో దీని మీద దృష్టి పెట్టి భవిష్యత్తులో రాకుండా కూడా చర్యలు తీసుకుంటాం.
మొత్తం మీద ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని చర్యలు తీసుకుంటుంది. బుడమేరు ముంపు నివారణకు సంబంధించి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఫలించకపోవడం వల్లే ఇలాంటి ఉపద్రవం వచ్చిందని కూడా మంత్రి పార్థసారథికి స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, iNews, Vijayawada నుంచి.